లగచర్ల రైతన్నలకు బేడీలు వేసిన ప్రభుత్వ వైఖరిపైన నిరసనగా బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల నినాదాలు. రైతులకు బేడీల సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు. ప్లకార్డులను శాసనసభలోకి తీసుకుపోకుండా అడ్డుకున్న పోలీసులు. అసెంబ్లీలో హరీష్ రావు సెటైర్లు మొన్న రెండు రోజుల ఎమ్మెల్యేలకు ట్రైనింగ్ ఇచ్చారు. ఇదేనా ట్రైనింగ్? సభతో తన మాట్లాడుతుంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అడ్డు తగలడంపై హరీష్ రావు.
బేడీలా ఇదేమి ప్రభుత్వం, ఇదేమి రాజ్యం?
సిగ్గు సిగ్గు. దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం
నశించాలి. నశించాలి. సిగ్గు సిగ్గు.
గిరిజన రైతులకు బేడీలా
సిగ్గు సిగ్గు.
రైతులకు బేడీలేస్తారా?
సిగ్గు సిగ్గు.
గిరిజన రైతులకు బేడీలా?
సిగ్గు సిగ్గు.
ఇదేమి ప్రభుత్వం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వం.
నశించాలి. నశించాలి. మాట్లాడు.